అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము అతి భయంకరమైన ఫారెస్ట్లో ఉన్నాం. ఒకసారి ఫారెస్ట్ని బాగా పరిశీలించండి, చుట్టూరు చూడండి ఫారెస్ట్ని. ఇంత ఫారెస్ట్లో రావడానికి కారణం ఏం తెలిసినా, ఈరోజు మనం అతి పవిత్రమైన చెట్టు గురించి మీకు వివరిస్తాను. వర్షం పడతా ఉన్నా కూడా ఎందుకు వచ్చినానంటే ఈ చెట్టు గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని వచ్చి చెప్తున్నాం. ఇద్దరు మనుషులు చూడండి, ఈ చెట్టుని బాగా పరిశీలించండి, కింద నుంచి పై దాకా బాగా చూడండి. ఈ చెట్టుని చెట్టుని చూడండి, చెట్టు ఆకులను కూడా చూడండి. ఈ చెట్టు వలన మనకి అనేక రకాల ప్రయోజనాలు అనేది ఉంది. అదేవిధంగా ఈ చెట్టు ఆకులను కూడా పరిశీలించండి. ఇవి చిన్న చిన్న ఆకులు, కానీ ముళ్ళు భయంకరంగా ఉన్నాయి ఈ ఆకుల్లో. బాగా పరిశీలించండి, చెట్టు అంతా ముళ్ళే. దీనిని మేము మాతృభాషలో ఎలిచెండ్ర చెట్టు అనేసి అంటాం. ఇది ఎలిచెండ్ర చెట్టు అనేసి పిలుచుకుంటాం. కానీ ఇది దీన్ని అసలు పేరు వచ్చి మీరేమని పిలుస్తారంటే జమ్మి చెట్టు అనేసి మీరు పిలుచుకుంటారు. ఈ జమ్మి చెట్టు అనగానే మీకు ఒకటి గుర్తుకొచ్చి ఉంటుంది. మహాభారతంలో పాండవులు తమ ఆయుధాలని ఈ చెట్టు ఇటువంటి జమ్మి వృక్షంలో దాచిపెట్టినట్టుగా మనకి మహాభారతం చెప్తుంది. వాళ్ళ ఆయుధాలని పాండవులు తమ ఆయుధాలని ఇటువంటి చెట్లు పెట్టినట్టుగా మనకి మహాభారతం చెప్తుంది. అటువంటి వృక్షం ఇది. బాగా పరిశీలించండి. ఆకులు కానించి దీని బెరడు కానీ ఈ దీని కాయలు కానీ మనకి ఎంతోగానో ఎంతగానో ఉపయోగపడతాయి మన ఆరోగ్యానికి. అటువంటి వృక్షం ఇది. చెట్టుని బాగా పరిశీలించండి, ఎంత హైట్ వరకు పోయినది చూడండి. కానీ ఇది ప్రతి ఒక్క పా అడవుల్లోనూ ఉంటుంది ఈ చెట్టు. దీని పేరు మేము మాతృభాషలో ఎల్లిచెండ్ర చెట్టు అంటాం. మీరు ఏమని పిలుస్తారో జమ్మి వృక్షం అనేసి అంటారు. ఈ చెట్టులని మామూలుగా గుడి కాడగాడ గుళ్ళు కాడగాడ దీపం పెట్టి పూజిస్తూ ఉంటారు. ఈ చెట్టు ప్రత్యేకత అటువంటిది. ఈ చెట్టుని గూర్చి పూర్తి విషయం మన పూర్తిగా తెలుసుకోవాలంటే, అదేవిధంగా మన ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరిదాకా.
చూడండి, చెట్టుని బాగా పరిశీలించండి. ఎందుకంటే ఇది మన ఆరోగ్యానికి.
సంస్కృతంలో జమ్మి వృక్షాన్ని శమి వృక్షం అని కూడా పిలుస్తారు. ఆయుర్వేదంలో జమ్మి వృక్షాన్ని సర్వరోగ నివారణగా ప్రసిద్ధి చెందినది. ఈ చెట్టు ఆకులన్నీ చెట్టు ఆకులు కానీ, బెరడు కానీ, పువ్వులు కానీ, విత్తనాలు కానీ ఔషధ ఔషధ గుణాలతో నిండి ఉన్నదన్నమాట. ఇది జమ్మి చెట్టు. మన చర్మం పైన దురద కానీ, అలర్జీలు కానీ జమ్మి ఆకుల ముద్దను రాసుకుంటే తగ్గుతుంది. అదేవిధంగా కుష్టు రోగం, పుండ్లు నివారణ కూడా ఈ జమ్ము ఆకు ముద్దని పూసుకుంటే కొంతవరకు నయం కావడం అనేది జరుగుతుంది. మనకు గొంతు నొప్పి కానీ ఎత్తిన మనకి గొంతు నొప్పి గొంతు నొప్పి ఎత్తినప్పుడు కానీ, నోటికి గాయాలు అయినప్పుడు కానీ, లేదా పళ్ళకు పంటి నొప్పి ఎత్తినప్పుడు జమ్మి చెట్టు బెరడును నీటిలో బాగా నానబెట్టి ఆ నీటిని బాగా కుప్పలించి మూసినట్లయితే మనకి ఆ జబ్బులన్నీ నయం కావడం అనేది జరుగుతుంది. జమ్మి చెట్టు మట్టిని మట్టి ఆ జమ్మి చెట్టు మొలిచి ఉంటుంది కదా, ఆ చుట్టుపక్కల ఆ మట్టి కూడా అంతా కూడా మంచి సారవంతమైన మట్టిగా ఉంటుంది. ఎండ ప్రాంతంలో ఆ నేలను మంచి సారవంతం అనేది చేస్తుంది జమ్మి చెట్టు. పశువులకి ఆహారంగా కూడా ఈ ఆకులు ఉపయోగిస్తారు. ఉదాహరణకి మేకలు కానీ గొర్రెలు కానీ ఎక్కువగా ఆహారంగా వీటిని వినియోగించడం అనేది జరుగుతుంది. ఆ పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఇష్టపూర్వకంగా తినే ఆకులు ఇది జమ్మి వృక్ష ఆకుల్ని. అదేవిధంగా మన శరీరంలో రోగ నిరోధక శక్తిని అనేది కూడా పెంచడం అనేది జరుగుతుంది. ఈ జమ్మి చెట్టు ఆకులలో ప్రోటీన్ సమృద్ధిగా ఉంటుంది. జమ్మి చెట్టు శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి రక్తాన్ని శుభ్రపరుస్తుంది. అదేవిధంగా మామూలుగా మన సాంప్రదాయం ప్రకారము మన దసరా పండగకి జమ్మి చెట్టును పూజించడం చాలా సాంప్రదాయకంగా వస్తూ ఉంది. జమ్మి చెట్టు దేవతలకు పవిత్రమైనది అనేది పవిత్రమైనది. జమ్మి చెట్టు అనేక రోగాలను నయం చేసే శక్తిని కలిగి ఉన్నది. జమ్మి చెట్టును శత్రునాశనానికి, విజయం కోసం పూజిస్తారు. జమ్మి ఆకులను లేదా బెరడును లేదా పువ్వులను బాగా ముద్దలాగా చేసి మాత్రలు చేసి మజ్జిగతో తీసుకుంటే అతిసారం వ్యాధి అనేది తగ్గడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దగ్గు కానీ అస్తమాలకు జమ్మి చెట్టు బెరడును నీటిలో మరిగించి ఆ నీటిలో పోసుకొని పుక్కలించితే గొంతు నొప్పి, పంటి నొప్పి అనేది తగ్గుతాయి. అవాంఛిత రోమాలకు అంటే ఈ ఆకు పసురును రాసుకుంటే అవాంఛిత రోమాలు అనేది తొలగుతాయి. అదేవిధంగా ఎండిన ఆకులను కాల్చి పొగను కళ్ళకు కానీ మన కళ్ళకు కానీ చూపిస్తే కళ్ళు సమస్యలు అనేది కూడా తగ్గుతాయి. అదేవిధంగా జమ్మి చెట్టు కాయలను సాంగ్రియా అని కూడా పిలుస్తారు. వీటిని పోషక ఆహారంగా కూడా వాడతారు, వాడటం అనేది జరుగుతుంది. వీటిని కూరల్లో కూడా ఉపయోగిస్తారు. జమ్మి ఆకులు, జమ్మి చెట్టు గాలిని పీల్చడం వలన కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలును కలిగిస్తుంది. జమ్మి చెట్టు ఆకులు ఔషధ గుణాలతో కలిగి ఉన్నప్పటికీ కూడా ఈ ఆకులను ఎక్కువగా తింటే అలర్జీ, మంటలు అనేది రావటం అనేది జరుగుతుంది. జమ్మి చెట్టు ఆకులను నేరుగా తినకూడదు. ఒకవేళ తింటే జీర్ణ వ్యవస్థకు ఇబ్బంది కలిగే కలిగే సమస్యలు రావచ్చును. అదేవిధంగా ఒకవేళ తింటే జీర్ణ వ్యవస్థ పసురుగా చేసి దాన్ని ఆ మజ్జిగతో కలిపి కానీ తీసుకుంటే మన ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ పసురులను కూడా అధిక మోతాదులో వాడకూడదు. అదేవిధంగా చిన్నపిల్లలు కానీ గర్భవతులు కానీ ఈ పసురుని కానీ ఈ ఆకులు కానీ తీసుకో ఈ వీటి ఆకులు కూడా ఆకులను కానీ పసురును కానీ లేదా బెరడు కానీ తీసుకోవాలంటే జమ్మి ఆకులను అధిక మోతాదులో వాడకూడదు. జమ్ము ఆకులను శుభ్రమైన నీటిలో ముందుగానే కడగాలి. జమ్ము ఆకుల పసురును పదహైదు నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే మన చర్మం పైన ఉంచుకోవాలి. అంతకన్నా మనం మించి ఎక్కువగా ఉంచుకుంటే అది లేని చర్మ సమస్యలకి దారి తీయటం అనేది జరుగుతుంది. అదేవిధంగా సున్నితమైన చర్మం ఉండేవారు ముందుగానే పరీక్షించుకోండి. జమ్మి ఆకులను నేరుగా తినకూడదు, మిశ్రమంగా వాడాలి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ముందుగానే చెప్పినాను కదా, వైద్యుని సలహా అనేది తీసుకోవాలి. జమ్మి ఆకులు పసురు కానీ ముద్దన కానీ పాత పాత గాయాలు ఉంటాయి మనకి, వాటి మీద వాడకూడదు. జమ్మి ఆకుల పసురును మితంగానే వాడాలి. ఇది జమ్మి చెట్టులోని ముఖ్యమైన విషయాలు. అదేవిధంగా ఇప్పుడు జమ్మి ఇప్పుడు వాతావరణ పరిస్థితి ఎక్కువగా వా వర్షాకాలం కాబట్టి ఆ చెట్టు దగ్గర తీసేదానికి అవకాశం లేదు వర్షం పడే దానివల్ల. కాబట్టి జమ్మి చెట్టుని ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, దా కాబట్టి వర్షం లేని ప్రాంతంలో ఈ వీడియో ఈ వీడియోను తీయటం అనేది జరిగింది. మీరు తప్పుగా అపార్థం చేసుకోవద్దండి. సరే, మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.